అతని దగ్గరికి వెళ్ళి అతని దగ్గరికి కొంతమంది న్యాయాధిపతుల్ని, తెర్తుల్లు అనేటువంటి ఒక లాయర్ని, మరి కొంతమందిని సంఘంలో ఉన్నటువంటి పెద్దలని, గ్రామంలో తెలివైన వాళ్ళందరినీ తీసుకుని ఈ అధిపతి దగ్గరికి వెళ్ళి పౌలు గారి మీద నేరాలు మోపుతున్నారు. పౌలు గారు ఒక్కడే, పౌలు గారు ఒంటరిగా ఉన్నాడు. ఇలా పది మంది వచ్చి పది మంది వచ్చిన వాళ్ళు ఎవరు? సాధారణమైన మనుషులు కాదు, తెలివైన పెద్ద మనుషులు. దాంతోపాటు ఒక లాయర్ గారు వచ్చారు, తెలివిగా మాట్లాడుతున్నారు. వాళ్ళు బాగా చేస్తారని ఫెలిక్స్ గారు, మీరు ఎంతో న్యాయం తీర్పుతారు, మీరు చాలా మంచివారని పేరు ప్రఖ్యాతులు పొందారు, మీరు మీ మీ పరిపాలనలో మేమందరూ ఎంతో హ్యాపీగా ఉన్నామండి అని ఆయన పొగుడుతూ చెప్తున్నప్పుడు సర్వసాధారణంగా పొగడ్తలకు ఎవడైనా పడిపోతాడు. కానీ అలా పొగుడుతూ చెప్తున్నారు, తప్పనిసరిగా నేరాలను మోపారు కాబట్టి ఈ పౌలు గారిని అతను శిక్షిస్తాడని అనుకున్నారు. కానీ దేవుని కృప ఎల్లప్పుడూ పౌలుకు తోడై ఉంది. అదే కృప కూడా తోడైయుండును గాక. అర్థమైన ఆమేనని చెప్తారా? కావాలనుకున్న వాళ్ళు చేయిపైకైతే మరి ఆమేనని చెప్పండి. ఆ కృప యేసునామములో దేవుడు మీ అందరికి ఇచ్చును గాక. ఎంత అద్భుతం అంటే ఏ అధిపతి దగ్గర తీసుకెళ్ళి నేరాలు మోపారో ఆ అధిపతి క్రైస్తవం అంటే ఇష్టం కలిగిన వాడండి. హల్లెలూయా. మీకు అర్థం అవ్వలేనట్టుంది. అధిపతి ఎవరంటే ఇష్టం? క్రైస్తవ యేసు ప్రభువాని గురించి తెలుసుకున్నవాడట, క్రైస్తవ మార్గాన్ని గురించి తెలుసుకున్నవాడట, దేవుని మార్గం ఎరిగినవాడట. అందులో దేవుని మార్గం అంటే ఎరుగుని వ్యక్తిని ఎక్కడ దేవుడు నిలబెట్టాడు చూడండి. అంటే నీకు ఎప్పుడు కష్టం వచ్చినా ఒకవేళ నిన్ను పోలీస్ స్టేషన్కి అప్పగిస్తే ఆ ఎస్ఐ గారు దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి అవుతాడు అనమాట. హల్లెలూయా. ఎప్పుడైనా నిన్ను ఇబ్బంది పెడితే ఆ ఇబ్బందుల్లో నీకు ఎప్పుడైనా బలహీనత వచ్చింది, అనారోగ్యం వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, నీ ఇంకా డాక్టర్ ఫీజు వేసేస్తారు అనుకున్నా, కానీ ఆ డాక్టర్ గారు దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి అయి ఉంటాడు అనమాట. ఒకవేళ నీకు ఏదైనా సమస్య వచ్చింది, నీకు ఇబ్బందులు వచ్చింది, కలెక్టర్ దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది, ఇంతగా ఎంఆర్ఓ ప్రభువు నమ్ముకున్న వ్యక్తి అయి ఉంటాడు అనమాట. అట్లా నీకు ఇబ్బందులు వచ్చిన సమయంలో ఎవరిని నిలబెడితే నీ పట్ల కార్యం చేస్తాడో ఆ అటువంటి అనుకూలమైన వ్యక్తిని దేవుడు అక్కడ నిలబెడతాడు. అర్థమైన వాళ్ళు ఆమేనని చెప్తారా? మరోసారి ఏమో రోమీల దగ్గరికి వెళ్ళి అతన్ని రోమీయులకు రోమీలుగా ఉన్నాడు. ఒక్కోసారి ఒక్కొక్క వ్యక్తిని దేవుడు అతనికి కొరకు సాక్షులుగా నిలబెట్టాడు. ఈరోజు భయపడకండి, దేవుడు మీ పక్షంగా కొద్దిమంది వ్యక్తులు నిలబెడతాడు. ఆమేన్. చూద్దామా ఇప్పుడు మన వాక్యాన్ని మనం చూస్తే అపోస్తల కార్యాల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో ఇరవై నాలుగో అధ్యాయంలో ఆ ఫెలిక్సు ఇరవై రెండో వచనంలో చూడండి. ఫెలిక్సు ఈ మార్గమును గూర్చి బాగుగా ఎరిగిన వాడే. అందరు చెప్పండి, ఫెలిక్సు ఈ మార్గాన్ని గూర్చి బాగుగా బాగుగా ఎరిగిన వాడే. అంటే క్రైస్తవ్యం గురించి అతనికి బాగుగా తెలుసు అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు అధిపతి ఎవడై ఉన్నారు చెప్పండి? బాగుగా ఎరిగినటువంటి ఒక అధిపతిని దేవుడు నిలబెట్టాడు. ఆమేన్, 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 ఆమేన్. ఇప్పుడు పక్క వాళ్ళకు మాట చెప్పండి, నీకు కావలసిన సమయంలో దేవుడు కావలసిన వ్యక్తిని ఉంచుతాడని చెప్పండి. కావలసిన వ్యక్తిని ఉంచుతాడు. అక్కడ ఎవరి ద్వారా సహాయం కలగాలో వారిని నీ కొరకు ఉంచుతాడు. అదే దేవుడు తన ప్రేమించే వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడు జరుగుతున్నాయి. ఏమేమి జరగాలనుకుంటున్నాడు ముందుగానే వాటిని సిద్ధపరిచి దేవుడు తన యొక్క భక్తుల కొరకు ఏం కావాలో తన ప్రేమించే వారికి ముందుగానే సిద్ధపరిచి ఉంచాడు. అవి కంటికి కనబడవు, చెవికి కనబడవు, హృదయానికి గోచరం కావు. కానీ నువ్వు ఆ ఫీల్డ్లోకి వెళ్ళేసరికి అద్భుతంగా దేవుడు ఆ వ్యక్తిని నిలబెడతాడు అక్కడ. హల్లెలూయా. ఓ యేసు నామములో దేవునికి చేయెత్తి గట్టిగా స్తోత్రాలు చెప్దామా? నువ్వు భయపడకుండా దేవుని సన్నిధిలో నిలబడు. నువ్వు ఉద్యోగానికి వెళ్తున్నావు, ఉద్యోగంలో ఎలాగ ఉద్యోగం వస్తుందమ్మో, ఎంతమంది కాంపిటీషన్ ఉన్నారు ఎలాగ అనుకుంటున్నావు. కానీ అక్కడికి వెళ్ళినప్పటికీ ఆ ఎదుటి వ్యక్తి అద్భుతంగా నీకు సహాయం చేసే వ్యక్తిగా మారిపోతాడు. ఆమేన్, హల్లెలూయా. ఓ వ్యాపారం చేసినట్టు ఎట్లాగ అనుకున్నప్పుడు దాన్ని కూర్చుని ద్వారాలు దేవుడే తెరుస్తాడు. అందులో భయపడకుండా ముందు దేవుడి మీద నమ్మకం. అదే ప్రార్థనలో వచ్చే విజయము. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. నీ నీ భక్తి, నీ యొక్క స్థితిగతులన్నిటి కోసం నువ్వు నిజమైన భక్తి చేస్తే నీ స్థితి మార్చబడతాయి. నీకు అనుకూలమైన వ్యక్తిని అనుకూల సమయంలో కావలసిన వ్యక్తిని నీ కొరకు అక్కడ నిలబెడతాడు దేవుడు. ఓ రకం చెప్పాలంటే నీ కొరకు సమస్తాన్ని దాచిపెట్టాడు. ఆమేన్. భయపడదామా? భయపడతారా? సమస్యను చూసి, కష్టాన్ని చూసి, ఇబ్బందిని చూసి, వ్యాధిని చూసి, పరిస్థితులు చూసి భయపడకు. నిన్ను అందులోంచి బయటకు తీసుకురావటానికి ఒక మార్గం కూడా దేవుడు ఇస్తాడు. శోధనలు రాక తప్పగానే శోధనలను తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు చూపిస్తాడు. ఇప్పుడు పౌలు గారికి తప్పించుకునే మార్గం ఎవరు? ఇప్పుడు ఫెలిక్స్ని ఇచ్చారు. అయితే ఫెలిక్స్ దగ్గరికి వెళ్ళినా కూడా పౌలు గారు తప్పించుకోవడానికి ఇష్టపడలేదండి. ఆయన ఏమనుకుంటున్నాడంటే అతనికి ఒక పిలుపు ఉంది. పౌలు గారికి ఉన్న పిలుపు ఏదంటే తన పిలుపుని ఎప్పుడు మర్చిపోలేదు. దేవుడు అతను పిలిచినప్పుడు ఏమని పిలిచాడంటే, అపోస్తుల గారు తొమ్మిది అధ్యాయంలో ఆ మాట చూడవచ్చు, ఇరవై రెండు అధ్యాయాలు కూడా చూడొచ్చు, ఇప్పుడు అవసరం లేదు, చూడు నేను చెప్తే వినను చాలు. అతనికి వచ్చిన పిలుపు ఏదంటే, అతనికి ఇచ్చిన దర్శనం ఏదంటే, నిన్ను నేను రాజుల ఎదుట అధికారులు ఎదుట నిలబెడతాను, వారికి సాక్షార్థమైన సువార్త చెప్పాలన్నాడు. అంటే పౌలు గారి పిలుపు ఏంటి? సాధారణ ప్రజలకు సువార్త చెప్పడమే కాదు, రాజులకు సువార్త చెప్పాలి, అధికారులకు సువార్త చెప్పాలి. అంటే మా మన బోటు వాళ్ళు పిఎం మోడీ గారికి సువార్త చెప్పే అవకాశం ఉండదు, మన బోటు వాళ్ళు సీఎం చంద్రబాబు నాయుడు గారికి చెప్పే అవకాశం ఉండదు. కానీ పౌలు గారికి అవకాశం వచ్చింది. అది ఎలా వచ్చింది? చంద్రబాబు నాయుడు గారికి బంధువుగా చెప్పాడా? కాదు. చంద్రబాబు నాయుడు గారు లాంటి అధికారుల దగ్గరికి ఎలా వెళ్ళాడంటే ఖైదీగా వెళ్ళాడు. ఖైదీగా వెళ్ళినప్పుడు ఏం చేయాలి? అమ్మో ఆయన ఏమో అధికారి, ఈయనేమో ఖైదీ, శిక్షించబడవలసిన వ్యక్తి. కానీ ధైర్యంగా ఆ అధికారుల ముందు ధైర్యంగా యేసయ్య కోసం చెప్పగలిగాడండి.
అంటే దేవుని యొక్క వాగ్దానం జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే నేను ఖైదీనయ్యాను, అందుకే నన్ను దేవుడు ఇక్కడ బంధించాడు, అందుకే నన్ను ఇక్కడ తీసుకుని వచ్చాడు. అంటే దీంట్లోంచి తప్పించుకెళ్ళిపోవడానికి ఇష్టపడలేదండి. అధికారులకు సువార్త చెప్పాలనే కాంక్ష బలముగా అతనిలో ఉందండి. చప్పట్లు కొడుతూ దేవుని కనపరుద్దాం. అంటే అతని అతనికి ఏ దర్శనం ఉందో ఆ దర్శనాన్ని అతడు మర్చిపోలేదు. నిన్ను ఎందుకు పిలిచాడు, ఎందుకు ఏర్పాటు చేసుకోండి, ఎందుకు ఈ స్థలాన్ని తీసుకుని వచ్చాడు, ఎందుకు రూతమ్మ గారి సంఘంలో నిన్ను ఎందుకు దేవుడు నిలబెట్టాడు, ఎందుకు ఈ స్థలంలో ఎందుకు నిలబెట్టాడు? నీ ద్వారా ఏదో కార్యాలు చేయాలి. ఓ హల్లెలూయా. ఈ అమలాపురం పట్టణంలో అనేక మంది ప్రజలను కదిలించడానికి నువ్వు ఒక సాధనంగా మార్చబడాలి. అంతేగాని నీ బ్రతికేదు నువ్వు చూసుకుని నీ భార్య, నీ పిల్లలు, నీ కుటుంబం, నీ జీవితం, నీ స్వార్థంగా నువ్వు బతకటం మానేసి ప్రభువు కోసం బ్రతికే వ్యక్తులుగా మారాలి. నేను చెప్పిన మాట ఎంతమందికి అర్థమైంది? వాళ్ళు చేయి పైకి ఆమేనని చెప్తారా? స్వార్థంగా బతకద్దు, నీ కోసం నువ్వు బతకద్దు, నీవు దేవుని సువార్తను ప్రకటించడానికి యేసునామములో బ్రతుకుదువుగాక. ఎందుకోసం దేవుడు పిలిచాడు, ఎందుకోసం నిన్ను ఎన్నుకున్నాడు, దాని మీద నువ్వు మనసు పెట్టు. చూడండి ఎట్లా ఫెలిక్స్ ఆ మార్గాన్ని కూర్చి ఎరిగిన వాడే. ఆ మార్గం అంటే ఏ మార్గము? ఏసే ఇది మతము కాదు, అదేం చెప్పండి, అది మార్గం. చాలా మంది మత భేదమను పెట్టారట దీనికి పేరు. మతం భేదం అని పెట్టారు, కానీ ఇది మత భేదం కాదు, ఇది ఒక మార్గము. హల్లెలూయా. బైబిల్ చెప్తుంది కదా మాట, ఇది మత భేదం అని పేరు పెట్టారు, కానీ ఇది మత భేదం కాదు. మత భేదం అని పేరు పెట్టి ఇది ఆయన యొక్క మార్గం. ఆ మార్గం కోసము ఫెలిక్స్ బాగా ఎరిగిన వాడే. ఇరవై రెండు వచనంలో చూడండి, సహస్రాధిపతి లూసియా వచ్చినప్పుడు
ఈ సంగతి
నేను విచారించి తెలుసుకుందని చెప్పి విమర్శ నిలిపేశాడు. ఇరవై నాలుగు వచనం చదువుదాం చూడండి. కొన్ని దినములైన తర్వాత కొన్ని దినములైన తర్వాత వినండి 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 వినండి. హల్లెలూయా, హల్లెలూయా. పక్క వాళ్ళతో ఒకసారి చెప్పండి, బాగా వినండి అని చెప్పండి సార్. ఆ పక్క వాళ్ళు వింటున్నారు వింటలేదు సార్ చూడండి, కొంచెం తట్టని ఎలా ఎలా తట్టని, తొడ మీద ఎలా తట్టండి, తట్టారా? అలా వంక మొక్కల్లో మొక్క పెట్టి చూడండి, మెలకుగా ఉన్నారు, నిద్రపోతున్నారు. ఓకే చూడు, చూశారు కదా, వెరీ గుడ్. వినండి, ఇరవై నాలుగు వచనంలో కొన్ని దినాలైన తర్వాత ఫెలిక్సు యూదురాలైన దృశ్యులను తన భార్యతో కూడా వచ్చి పౌలును పిలిపించి క్రీస్తు యేసునందు విశ్వాసాన్ని గూర్చి అతను బోధించగా విన్నాడట. హల్లెలూయా. ఏ విన్నాడు? ఎవరు బోధించారు? పౌలు గారు ఎవరికి బోధించాడు? ఫెలిక్స్ అనే రాజుగారికి, అధికారికి, గొప్ప వ్యక్తి, ఒక మినిస్టర్ గారికి పౌలు బోధించాడట. అబ్బా, ఎంత గొప్ప భాగ్యం వచ్చిందండి. నేను అంటాను, అటువంటి భాగ్యం మనకి దేవుడు ఇచ్చునుగాక. హల్లెలూయా. ఏదో ఒక రోజున మోదీ గారికి వెళ్ళి సువార్త చెప్పే భాగ్యాన్ని దేవుడు ఇచ్చునుగాక. ఆమేన్. ఒకవేళ మోదీ గారు ముందుకెళ్ళి నిలబడే అవకాశం వచ్చింది అనుకోండి, ఆ మోదీ గారు మన మెడలో మన మెడలో మనం ఏదో మంచి కార్యక్రమం చేసామని, ఏదో పేదలకు సహాయం చేస్తున్నామని మన పేరు కాస్త మన కలెక్టర్ గారు ప్రమోట్ చేసి మోదీ గారి దగ్గర పంపించారు అనుకోండి. మోదీ గారు మన మెడలో మెడలు ఎత్తున్నారు అనుకోండి. మెడలు ఎత్తున్నప్పుడు మోదీ గారు మీరు యేసును గురించి మీరు నమ్మండి, యేసే నిజమైన దేవుడు, రక్షకుడు. ఆయన లేకపోతే రక్షణ రక్షణ మీకు దొరకదు. యేసుని అంగీకరించి ఇచ్చిన నరకానికి వెళ్ళవలసి వస్తుంది. ఆయనే నిజమైన దేవుడు. మన వేదాలు ఉపనిషత్తులు ఏమైతే ఎవ ఏ దేవుడి కోసం అయితే ఘోషిస్తున్నాయో ఆ దేవుడే యేసు ప్రభు వారిని నమ్ముకోండి అని చెప్పి తల వంచాలండి, మెడేస్తాడండి ఆయన. అప్పుడు మనం వంగదత్తలు కసిరి బిడిసో చూసినా కానీ సువార్త చెప్పాల్సిన సమయంలో సువార్త, అధికారులకి సువార్త చెప్పాల్సిన సమయంలో సువార్త చెప్పేయాలండి. స్తోత్రం కలుగును గాక. నాకు కూడా మన పాస్టర్ గారు నేను అక్కడికి వెళ్ళాం. నా నేను వెళ్తుంటే ఏదో నాకు కొంతమంది ఎవరో నాకు తరాసు పడతారు కదా, కొంతమంది తరాసు పడుతుంటారు. వాళ్ళతో కొంచెం మాట్లాడేసిన తర్వాత అది వాళ్ళకి దేవుని కొంచెం చెప్పట్లేదు అంటే మీరు చెప్పండి, దేవుని కొంచెం చెప్పండి అంటుంది నన్ను. నేను చెప్పడానికి నాకు అవకాశం, నేను ఏదో మామూలుగా మాట్లాడు, అయ్యో చెప్పకుండా వాళ్ళు పంపించకూడదు, మళ్ళీ జీవితంలో ఎప్పుడైనా దొరుకుతారో దొరకరో, మళ్ళీ వాళ్ళు జీవితంలో మళ్ళీ వాళ్ళు మనకు టచ్ అవ్వరు, మళ్ళీ ఇప్పుడు చెప్పకపోతే వాళ్ళు నశించిపోతే ఏమైపోతారని చెప్పేసి నన్ను గోకేత్ని పట్టుకున్నాను. స్తోత్రం కలుగును గాక. నేను ఇంతకీ చెప్పనే చెప్పలేదండి. అది చెప్పనే చెప్పకుండా టాటా బై బై అంటున్నాను. అలాగా అంటుంటే ఆవిడ మళ్ళీ పాస్టర్ గారికి ఏకేసి, ఏమండి యేసు ప్రభు నమ్ముకోండి, తప్పనిసరి నమ్మండి, ఆయన ఆయన వల్ల రక్షణ వస్తుంది, ఆయన వల్ల నిత్య జీవం కలుగుతుంది, ఆయన ద్వారా మేము అలాగే నమ్మ అలాగే నమ్మ అలాగే నమ్మ అని చెప్పేసారు. చెప్పలేదా? అంత ధైర్యం కావాలి. అదే ధైర్యం రూతమ్మ గారు కూడా ఉంటుంది. ఎవరు వచ్చినా మా ఇంటికి ఒకసారి ఎమ్మెల్యే గారు వచ్చారు, స్తోత్రం కలుగును గాక. ఏదో ఎమ్మెల్యే గారు వచ్చి ఏదో మా ఏదో మాట్లాడతారు కదా, ఎలక్షన్ కోసం వస్తారు కదా, అమ్మ వందనాలమ్మ ఓటేయండి అమ్మ అంటే, ఓటు మేము వేసేస్తాం కానండి, మీకు అధికారం ఇచ్చేది యేసుబాబేనండి, యేసైని నమ్ముకోండి, అలాగేనమ్మా అలాగేనమ్మా అలాగేనమ్మా, నేను ప్రార్థన చేస్తాను, చేయించుకుంటారా చేయించుకుంటానమ్మా అని తల ఉంచాడు. అది చెప్పడానికి ఏం కావాలి చెప్పండి? ఆ ధైర్యం మీకుందా? తెగింపు మీకుందా? పౌలుకుందా ధైర్యం? నా తర్వాత అటువంటి ధైర్యం నేను చాలామంది సేవకులను చూశాను. వంద మందిని పోగెత్తాలకు సువార్త చెప్పే వాళ్ళు ఉంటారండి. ఒక పెద్ద మీటింగ్ కాంటాక్ట్ కాంటాక్ట్ చేస్తే అద్భుతంగా సూటు బూటు కోట్ వేసుకుని అదరు కొట్టేస్తారు ప్రసంగాలండి. స్తోత్రములు ఉండగాక. కానీ తల్లి రూతమ్మ గారిలాగా ధైర్యంగా చెప్పేవాళ్ళు ఉంటారండి. హల్లెలూయా. ధైర్యం మీ స్త్రీలా కనపడుతుంది కానీ ఎవరికైనా తెగించి చెప్పి తెగింపు చెప్తుంది. నా పక్కన ఇప్పుడు మీరు కూర్చున్నారా ఖచ్చితంగా సువార్త చెప్తుంది. స్తోత్రం కలుగునుగా. నేనంటాను ఈరోజు మీ ఇరుగు పొరుగు వాళ్ళకి ఇంటి పొరుగు అయ్యో కనీసం మీ ఇంట్లో వాళ్ళకే చెప్పలేకపోతాం. మీ చిన్నాన్న మీ ఇంటికి వస్తే బాబు యేసు నమ్ముకున్నాను చెప్పి తిట్టేస్తాడు బాబోయ్, అసలు తెలియకూడదు బాబోయ్ అని ఎప్పుడు బొట్టెట్టుకోలేదు దాన్ని పెట్టేసుకుని ఆయన ముందు యాక్ట్ చేసేస్తాం. ఎవరైనా మీ వాళ్ళు మీ మీ వారు ఎవరైనా వచ్చారంటే వాళ్ళకి ఎక్కడ తెలిసిపోతుందని చెప్పేసి బైబిల్ అంతా దాచేస్తావు, ఎక్కడెక్కడ పెట్టేస్తావు. ధైర్యంగా వాళ్ళకి ఎవరు చెప్తారు సువార్త? అటువంటి గొప్ప వాళ్ళకి వాళ్ళు ఎన్ని బాధలు ఉంటారో తెలుసండి, ఎన్ని కష్టాల్లో ఉంటారో తెలుసండి. వాళ్ళు వాళ్ళు చెప్పుకోలేరు. పైకి తెల్లబట్టలు వేసుకుని నవ్వుతూ ఎంత బొట్టెట్టుకుని ఏదో ఎంత సెంటు కొట్టుకుని డిగ్నిటీగా నిలబడతారు. కానీ ఇంట్లో గుండెల నిండా గుండెలు పగిలిపోయిన బాధలు ఉంటాయి. ఆ బాధల నుంచి బయటికి ఎలా రావాలో తెలియట్లేదు. కానీ నీ దగ్గర దేవుడు పంపించాడు, నువ్వేమో బైబిల్ దాచేసి ఇది పెట్టేసి అది పెట్టేసి యాక్ట్ చేసేస్తుంటే ప్రభు అయ్యో నీ దగ్గరికి ఎందుకు పంపించానే రూతమ్మా, సువార్త చెప్తావని ఆయన గుండెల్లో బాధలు ఉన్నాయి, తీస్తావని దగ్గర పంపించాను అని ఆయన పైనుంచి ఆయన అంటున్నాడు. ఆయన నీకు ప్రేరేపణ ఇస్తుంటాడు, సువార్త చెప్పు, సువార్త చెప్పు. ఆత్మ అంటే బాబోయ్ చెప్పేమంటే కొట్టేస్తాడు బాబోయ్, తిట్టేస్తాడు బాబోయ్ అని నువ్వు తెగ ఫీల్ అయిపోతావు. అయ్యో ఇంతకాలం నుంచి నువ్వు చేసిన భక్తి అదా? అది కాదు, తెగి తెగించి ధైర్యంగా అంకుల్ గారు ప్రభు నందు విశ్వాసం ఉంచండి, ఏసే మంచివాడు, ఎన్ని కష్టాల నుంచి నడిపిస్తాడు, నాకు ఏ కష్టాలు లేవమ్మా, లేకపోయినా పర్వాలేదండి, ప్రార్థన చేసుకోనండి అని అని చెప్తుంటే ఆయన తెలియని ఆ మాట ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత గుండెల్లో తొలిసేస్తుంటుంది. అందరూ పడుకున్న తర్వాత మోకాలు వేసి చెప్పింది, అయ్యా ఇంటూ నిన్ను నమ్మితే కష్టాలను తీరుతాయంట అని ప్రార్థన చేస్తాడు. నిజంగా మన్నాడు కష్టం తీరిపోద్దండి. అప్పుడు ఎవరి మీద విశ్వాసం ఉంచారు చెప్పండి? ఇప్పుడు ఈ అధిపతికి సువార్త పౌలు గారు ధైర్యంగా చెప్పాడు కదా. రెండోది ఇతను సువార్త ఎవరు చెప్పారో తెలుసండి? అతని భార్య అయిన దృశ్యల్ల. చెప్పండి చూడండి, అతని భార్య పేరు ఏమని రాయబడింది చూడరా? నువ్వు బైబిల్ ఎదురా ఉందా? చూడు వాక్యం చూడు, ఎక్కడుంది? సెల్లో ఉందా బైబిల్? అబ్బా సూపర్ రా, కొత్త కొత్త నవీనమైనటువంటి నాగరికతలో ఉన్నారు నువ్వు. చేతిలో బైబిల్ ఉండాలన్నయ్య. మరి ఎక్కడ ఉంది? ఇంట్లో దాచుకో, తెచ్చుకో. ఎవరి చేతిలో ఉందా? ఇంట్లో ఒకటే బైబిలా? అమ్మ చేతిలో ఉందా బైబిల్? ఉందా? అందరికి అన్ని బైబిల్ ఉన్నాయా? బైబిల్ ఖచ్చితంగా బైబిల్ పట్టుకుని చేతిలో సెల్లో ఉంది బైబిల్ అని మానేక నాకుంది సెల్లో బైబిల్. స్తోత్ర కలుగును గాక, నా బైబిల్ నాదే. ఆమేన్. చేయెత్తగల అల్లెలు చెప్పండి. సరే, అతని భార్య పే భార్య పేరు ఏంటి చెప్పండి? దృశ్యల్లా. చెప్పండి అందరూ ఏంటి దృశ్యల్లా? ఎవరు, ఏ జాతికి సంబంధించింది? చదవండి, చదవండి, బాగా చదవండి. యూదురాలైన యూ యూదులకి ఏం తెలుసు అంటే ఈయనేమో రోమీయుడు, ఆమెమో యూదురాలు. మరి జాతి కాని జాతి వాళ్ళని పెళ్లి చేసుకుంటానికి ఒప్పుకుంటారా? ఆ రోజులు అలా పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఆ యూరోపియన్ కంట్రీస్ అన్ని ఆ గ్రోత్, ఆ డెవలప్మెంట్ వచ్చింది. మనకి అసలు కనీసం నేను ఒక రోజున ఎవరికి దేవాంగులకి పెళ్లి చేయాలి, వీళ్ళు వీళ్ళు దేవాంగులే కదా, వీళ్ళు వీళ్ళ బట్టలు నేస్తారు, వాళ్ళ బట్టలు నేస్తారు కదా చెప్పేసి ఇద్దరికి నేను పెళ్లి కుదిరి చేశాను. స్తోత్రకులను కాక పెళ్లి సంబంధం తీసి వచ్చేసి అన్ని మాట్లాడేసుకుంటున్నారు, వాళ్ళ బట్టలు నేస్తారు. కానీ దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళు అంటారు, వీళ్ళేమో మాకన్నా వీళ్ళు కొంచెం తక్కువ ఉండి, వీళ్ళు వీళ్ళు మాకన్నా కొంచెం కాదు, మేమే తక్కువ, మేమే ఎక్కువ ఉండి, వీళ్ళు మేమే ఎక్కువ ఉండి, వీళ్ళు ఇద్దరు కలిసి దూరంగా అయిపోయారు. స్తోత్రకులను కాక వాళ్ళు ఒకళ్ళేమో అందులో అది కేటగిరీ ఒకరు. అలా గొల్లలు కాదని చెప్పి చేస్తే అబ్బాయి వాళ్ళు నల్ల గొల్లని, మేము ఎర్ర గొల్లలు ఉండండి. కాపులు కదా, తూర్పు కాపులు ఉండే మేమేమో పెద్ద కాపులు ఉండేదేమో, మేమేమో బలిజ కాపులు ఉండి మేము అది అంటే అంటే మనలో మనకేం చెప్పండి, కులాల్లో ఉన్న పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు. కానీ వాళ్ళు ఏం చేశారు తెలుసా? జాతి కాని జాతి వాళ్ళు కూడా పెళ్లి చేసుకుంటున్నారు. చూడండి అమెరికన్ చూడండి, ఒక నీగ్రో నల్ల జాతి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. హల్లెలూయా. అంటే వాళ్ళకి ఆ డెవలప్మెంట్ వాళ్ళకి వచ్చిందండి. మనకు ఎన్నెన్ని పడి గీతలో ఎన్నెన్ని గీతలు గీస్తామో, ఎన్నెన్ని గీతలు గీస్తామో. కానీ ఒక యూదురాల్ని పెళ్లి చేసుకున్నాడండి. యూదురాలు పెళ్లి, ఆ యూదురాలు యెహోవా దేవుని నమ్మితే యూదురాలు ఏం చేస్తుంది? ఆవిడ ఎప్పుడు విగ్రహారాధన చేయదు. రోమీలు అయితే విగ్రహారాధన చేస్తారు, యూదులైతే విగ్రహారాధన చేయరు. అంటే విగ్రహారాధన చేయలేని ఆవిడ అతను పెళ్లి చేసుకున్న ఆ ఇంట్లో ఉన్నట్టు విగ్రహారాధన చేయకుండా రహస్యంగా ప్రభు ప్రభువుని ఆరాధన చేస్తూ, యెహోవా దేవుని ఆరాధన చేస్తూ అప్పుడప్పుడు తన భర్తకి ఏం చెప్తున్నదంటే, సువార్తను ప్రకటిస్తుంది. యెహోవా దేవుని యొక్క గొప్పతనం చెప్తుంది. అదిగో యేసుక్రీస్తు ప్రభు వారు కలవరిగిల్లో ప్రాణం పెట్టాడు, అందరి కోసం రక్తం కార్చాడండి. అందులో క్రైస్తవులు అనేక మంది ఈ మధ్యకాలంలో అనేక మంది ప్రభువుని నమ్ముకుంటున్నారు. ఆ యెహోవా దేవుని యొక్క కుమారుడే యేసు ప్రభు వారని నమ్ముతున్నారని చెప్పేసి భర్తకు అప్పుడప్పుడు ఏం ఏం చెప్పింది? సువార్త ప్రకటించింది. కనుక అందుకే ఫెలిక్స్కి ఆ మార్గమును గూర్చి ఎరిగిన వాడై. హల్లెలూయా. అంటే ఆ పౌ ఫెలిక్స్కి ఆ మార్గమును ఎవరు బోధించారు? చెప్పాలి గట్టిగా. భార్యలారా ఇప్పుడు చెప్పండి, మీ భర్తలకు ఎప్పుడైనా వాక్ సువార్త చెప్తున్నారా? మరి అతను ఎవడు? సాధారణమైన వ్యక్తా కాదు, అధికారి. పై యూదులేమో ఆ సమయంలో అణచివేయబడిన వర్గం కలిగిన వాళ్ళు, ఈ రోమీలేమో ఆ ఆ కాలంలో పరిపాలన చేస్తున్నటువంటి రాజరికలు ఉన్న వాళ్ళు, వీళ్ళేమో అణిచివేయబడిన వర్గంలో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. అది కూడా మొదటి భార్య కాదు, మూడో భార్య అట. ఎవరు? దృశ్యాలు చరిత్ర ప్రకారం చూస్తే అతను మూడో భార్య అట. మూడో భార్య అంటే అందంగా ఉంది అమ్మాయి ఉందంటే ఓ భార్య ఉన్నా కూడా ఈ అమ్మాయిని కూడా అణిచివేయబడిన వర్గంలోంచి ఈ అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్నాడు. మూడో భార్యకి పెద్ద వాల్యూ ఉంటుందా? పెద్ద విలువ ఇస్తారా? విలువ ఏదో తెచ్చి ఇంట్లో ఏదో అందంగా ఉందని తెచ్చి పెళ్లి చేసుకున్న అధికారి కాబట్టి మారు మాట్లాడకుండా వాళ్ళకి నేను ఈ అమ్మాయిని చేసుకోవాలి అని అంటే కొరడా పెట్టి జలిపించినట్లుగా అమ్మాయి వచ్చి ఎక్కడ వచ్చి పడ్డదంటే వచ్చి పడినందుకు అణిగిమణిగి ఉండవలసిన అమ్మాయి అణిగిమన్నట్లు లేదండి. అన్ని విషయాలు అణిగిమణిగి ఉన్న దేవుడి విషయంలో మాత్రము తన భర్తని ప్రభు వైపు తిప్పడానికి ప్రయత్నం చేసింది. హల్లెలూయా. ఇదిగో ఇదిగో ఫెలిక్స్ని రక్షించడం కోసం పౌలు అనే సేవకుడు ప్రయత్నం చేస్తున్నాడు, తన భార్య కూడా ప్రయత్నం చేస్తుంది. ఈరోజు తెగించి మనం ఆ పని చేయుదుము గాక. మన శ్రీరాములు గారు వాళ్ళ ఊర్లో నిజంగా అందరూ విగ్రహాలకు సంబంధించిన వ్యక్తులే కదా నా ఊరంతా, కానీ వాళ్ళ మధ్యలో తెగించి సాక్ష్యం చెప్పాడండి ఆయన. స్తోత్రం కలుగును గాక. మొన్నటిదాకా మీటింగ్ పెట్టమని నేను పెట్టను, ఇంకా కాదు ఇంకా కాదంటే నేను ఏంటో అనుకున్నాను మీటింగ్ పెట్టడానికి. ఆయన అంత గుండెల నుండి ఏం దాచుకుంటే నేను మొట్టమొదటి మైక్ అంటే పెట్టుకుంటే మా ఇంటిలోనే మా ప్రజల మధ్యలో మా స్వజనాంగాల మధ్యలో చెప్తాను సాక్ష్యం అన్నాడు. ఇప్పటికే ఇప్పుడు దాకా చెప్పలేదు ఇక్కడ, ఇక్కడ నేను చెప్పిన చర్చల్లో కూడా సాక్ష్యం. స్తోత్రం కలుగును గాక. అంటే తెగించి అక్కడ మీటింగ్ అలాగే తెగించండి. కూటమి పెట్టుకుని అయ్యి బాబు మా ఈదులో నుండి బాబీ ఉన్నాడని బాబు, బాబీ బాబు చంపేస్తాడని బాబు, అవును చంపేస్తాడని పొడిచేస్తాడని, అవును పొడిచేస్తా పొడిచేనివ్వండి. తెగించి మీటింగ్ పెట్టుకోవాలని అత్తయ్య గారు. హల్లెలూయా. మరి నేను అలా మీటింగ్ పెట్టలేదా? తెగించి నాకు తెలుసా విషయాలండి, బాబీ ఇబ్బంది పెడతాడని, కొడతాడని, చంపేస్తాడని, ఏ కుదరదంటాడని తెలుసు. తెలిసినా కానీ ఏం చేశాను చెప్పండి? ప్రజలందరికీ ఇప్పుడు చెప్పకపోతే ఎప్పుడు సువార్త చెప్తే ఎంతకన్నా అవకాశం ఉండదని బయట మీటింగ్ పెట్టాం. నిజంగానే బుల్లెట్ బండి వచ్చేసి ఇలాగ పట్టాడు, మా మా మనకి ఇల్లు నోలుకుంటాడు, డుమ్ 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 మీటింగ్ ప్రజలందరి మధ్యలోకే గుద్దుకుంటూ వచ్చేస్తే ప్రజలందరూ భయ బెకబెకలైపోయి అటు ఇటు లేసిపోతున్న బండి స్టేజీ దాకా వచ్చేసిందండి.
ఆ కొట్టేసిన విషయాలు జ్ఞాపకం ఉన్నాయి కానీ చెప్పిన సువార్త జ్ఞాపకం ఉందా? తెగించ ఇది అయినా కానీ ఆయన కొడుతున్న బిందిరెట్టి గట్టేస్తున్నాడు, కుర్చెట్టు కొడుతున్నా కానీ సువార్త చెప్పడం ఆపకుండా సువార్త చెప్పిన ఆ సంఘటనే నిజంగా ఘనమైనదిగా మార్చబడింది. అప్పటి వరకు నేను చాలాసార్లు చర్చలు వాక్యం చెప్పి కొట్టినా తిట్టినా మనం భరించాలి, తోటుకోలు కొట్టినా ఎదుటి వాళ్ళు తిట్టిన గొడవలు వస్తుంటే మీరు మౌనంగా భరించనిది మీరు గెలుస్తారని సువార్త చెప్పేవాడిని. నా విశ్వాసాలు అందరూ కుడుపురు విశ్వాసాలు అందరూ మీటింగ్కి వచ్చారు. ఎప్పుడైతే ఇలా కొడుతుంటే తిడుతుంటే ఇలాగ అణిచివేస్తుంటే నేను మౌనంగా అలా ఎప్పుడైతే భరించాను అప్పుడు అర్థమైంది పాస్టర్ గారు చెప్పటమే కాదు చెప్పినట్లుగా జీవిస్తారని. ఆ తర్వాత నా కాళ్ళ మీద పడిపోయి మీరే ఇది యేసుబాబు కాదు మీరే యేసుబాబు అన్నారు. ఇప్పుడు ఆ తర్వాత స్తోత్రం కలుగును గాక. అందువల్ల మనం వాక్యం చెప్పటం వేరు, దాన్ని జీవించటం. తెగించండి. నేనేం చెప్తున్నా మీకు అందరికీ బాగా చెప్పాలి. దేవుని కొరకు చెప్పడానికి ఏం చేయాలి? పక్క వాళ్ళకి ఆ మాట కొంచెం స్ట్రాంగ్గా కొట్టి మరీ చెప్పాలి. కొట్టి చెప్పండి, ఎక్కడో చోట కొట్టాను కొంచెం గట్టిగా. ఇది కొట్టరేటండి, చెప్పింది చెయ్యాలి. కొంచెం గట్టిగా ఎలా అన్నాను, గట్టిగా గట్టిగా తెగించి దేవుని కోసం చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. అర్థమైందా తమ్ముడు సతీష్? తెగించి చెప్పాలి. మా విజయ్ ఎక్కడున్నాడు? తెగించి చెప్పాలి. టీ టీ స్టాల్ దగ్గర టీ టైం టీ టైం దగ్గరికి ఎవరు వచ్చినా, పెద్ద ఆయన వచ్చినా, అబ్బా ఎప్పుడు రాడు బాబు వచ్చాడు, వచ్చిన గమ్మున వచ్చాడు అనుకోండి, నీకు ఏదో అవసరం ఉందనుకోండి, నీకు స్థలానికి లోన్ కావాలనుకోండి, అది లేకపోతే నీకు ఒక ప్లాట్ ఒక గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఆ రెండు సెంట్లు భూమి కావాలనుకోండి, అబ్బబ్బా పెద్ద ఆయన వచ్చాడని చెప్పేసి సార్ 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 ఇలా ఉండి ఇబ్బంది ఉంటుంది, ఇల్లు లేదు, కొంచెం లోన్ ఏదైనా స్థలం ఇప్పించండి అడగటం కాదు. ఇక్కడ స్థలం కాదు, మాకు ఇక్కడ ఎలా స్థలం ఇప్పించిన ఇప్పించకపోయినా పర్లేదు, అక్కడ మీకు స్థలం ఉండదు, మాకు స్థలం వచ్చిందని పరలోక రాజ్యంలో స్థలం కావాలండి, తప్పనిసరి ప్రభు నమ్ముకొని చెప్పే ధైర్యం టీ టైంలో ఉన్నట్టు విజయ్కి వచ్చేయాలి. అలా ఆవిడ వెళ్ళిపోకూడదండి. Praise the lord. మనకెద్దులే బాబోయ్, మన పని కాదు అదంతా సేవకులు చేసే పని. సేవకులు చేస్తారా పని? సేవకుడు చేసే పని సేవకుడు చేస్తున్నాడు, భార్య చేసే పని భార్య చేస్తున్నారు, విశ్వాసి చేసే పని విశ్వాసి చేస్తున్నారు. చేద్దామా చేయొద్దా? చేద్దామా? ఏయ్ రే ఏంట్రా లేకండి, ఇద్దరు లేకండి. ఎరా నువ్వు లేకపోయారా? ఏం చేస్తున్నారు ఇద్దరునే? పట్టుకోండి, రెండు శివులు ఎలా పట్టుకోండి, పట్టుకోండి ఇద్దరునే. పది గుంజలు తీయండి, అలాగా తీయాలి గుమ్మని టక్ టక్ అంటాను. పది తీరా దిగవేరా? ఇలాగా ఇది చెవులు పట్టుకోవాలి. దిగండి ఒకటి కిందకంట. అది వంగుంటారా? మీటింగ్ అయిన దాకా వంగుంటారా? పది గుంజలు తీస్తారా?
తీ ఆలోచించావే ఒకటి తీయండి అలాగా. మీరు ఏనండి, దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవుని నామం మహిమ కలుగును గాక. తెగించి ఆ పని చేయుదుము గాక. ఐదే తీశారు, నేను ఎక్కట్లేదు అనుకుంటున్నావేమో. తెగించి ఆ పని మనం చేయాలి. తెగించకుండా మాత్రం మనం ఉండకూడదు. ఏంటి, ఎప్పుడైనా కష్టం వచ్చినా, ఇరుకొచ్చిన, ఇబ్బంది వచ్చినా సువార్త చెప్పడానికి మనం రోగివైన కూడా సువార్త చెప్పాలని. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. మనం మనము ఒకవేళ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన డాక్టర్ గారు మనకు వైద్యం చేస్తున్నాడు, డాక్టర్ గారికి ఏం చెప్పగలగాలి? సువార్త. ఆ తెగింపు అందుకేనేమో నిన్ను ఆసుపత్రికి తీసిన వెళ్ళాడేమో దేవుడు. అగో డాక్టర్ గారు క్యాలెండర్ ఇచ్చిందని బట్టి వెళ్ళాడు. స్తోత్రం కలుగును గాక. చెయ్యి తల్లి చెప్పండి. నేను అలాగే ఒక ఒక డాక్టర్ గారికి నేను ఒకసారి సరే సువార్త చెప్పే అవకాశం వచ్చింది, సువార్త చెప్పాను. వెంటనే నేను పదివేల రూపాయలు తీసి ఇచ్చాడండి. అబ్లేజ్ పెడుతున్నారంట కదా మీరు, చెప్పండి, ఇదిగో పదివేల రూపాయలు ఇవ్వని ఇచ్చాడండి. స్తోత్రం కలుగును గాక. మళ్ళా డాక్టర్ గారు ఫోన్ చేసి మేమన్నీ డబ్బులు ఇవ్వండి, మళ్ళీ ఎప్పుడు నేను అసలు అడగను అసలు. వాళ్ళు పదివేలు ఇచ్చారని చెప్పి నెత్తి మీద పెట్టుకోనండి. స్తోత్రం కలుగును గాక. దేవుని విషయంలో మనము తెగించే మనసు మనకి యేసునామములో రావాలి. ఓ గట్టిగా చెప్పండి, తెగింపు అని చెప్పండి గట్టిగా, రెండు చేతుల పైకి చెప్పండి గట్టిగా. ఏం కావాలి? తెగింపు. తెగించి సువార్త ప్రకటన చేయుదుముగాక. ఎప్పుడైనా అవకాశం వస్తే చెప్పడానికి ఎంతమంది రెడీగా ఉన్నారు? అరే సగం చేతిలో లేసినేటి మిగతా వాళ్ళు తెగింపు రాలేదా? మీ తెగించి చెప్పగలరా? చెప్పలేరు. ఎప్పుడైనా కొంచెం అవకాశం వచ్చినప్పుడు ఎవరైనా బలహీనంగా కనపడ్డారు, రోగులకే సువార్త చెప్పడం కాదు, ఆ అల్పులకే సువార్త చెప్పడం, గనులు కూడా సువార్త చెప్పగలగాలి. ఆ కృప యేసునామములో దేవుడు మనందరికీ ఇచ్చును గాక. ఓకేనా? అలా సువార్త చెప్పడానికి భారం కలిగి మనం చేద్దాం. ఆ తర్వాత ఈ పౌలు గారు దగ్గరకు వచ్చాడు, విశ్వాసాన్ని గురించి బోధించమని అడిగాడటండి. అప్పుడు పౌలు గారు విశ్వాసాన్ని గురించి బోధించి, పౌలు గారు నాలుగు అంశాలు బోధించాడు. నాలుగు అంశాలు బో ఈ నాలుగు అంశాలు వచ్చేవారు మనం ధ్యానం చేద్దాం. ఒకటి విశ్వాసం గురించి బోధించాడు, రెండోది నీతిని గురించి బోధించాడు, మూడోది ఆశా నిగ్రహాన్ని గురించి బోధించాడు, నాలుగవది తీర్పు కోసం బోధించాడండి. ఈ నాలుగు పౌలు ఫెలిక్స్ బోధించేసరికి ఆయన బోధక బాట, పౌలు గారు చెప్తున్న బోధకు అతనికి భయమేసిందంట. చూడండి, పౌలు గారు వాక్యాన్ని బోధిస్తుంటేనట, నీకు నీకు తీర్పు రాబోతుంది, ఏదో రోజు నువ్వు తీర్పు నిలబడతావు, నే నన్ను నువ్వు తీర్పులో నిలబెట్టడం కాదు, రేపొద్దు నువ్వు చేసిన తప్పుల పనులు బట్టి నీకు ఒక రోజు దేవుడు ఏం చేస్తాడు? ధవల సింహాసనంలో తీర్పు తీరుస్తాడు. నువ్వు నువ్వు కళ్ళతో చూసిన దానికి, నోటితో మాట్లాడిన దానికి, చేతులతో చేసిన దానికి, నువ్వు నడిచిన నడకి, నువ్వు చేసిన ప్రతి పనికి దేవుడు ఒక రోజున తీర్పు తీరుస్తాడని చెప్తే పౌ ఆ ఫెలిక్స్కి ఏమొచ్చిందట? భయం వచ్చిందట. చూడండి ఇరవై ఐదో వచ్చిన చివరి భాగంలో ఫెలిక్స్ మిగిలు భయపడి చెప్తున్న బోధకు ఏమైపోయాడు అతడు?
ఎందుకు భయపడ్డాడు తెలుసండి? అతడు న్యాయ న్యాయం తీర్చవలసిన అధికారే కానీ అతడు లంచగొండండి. అతడు ఏ గొండెతుడు? లంచగొండు. చూడండి ఇరవై ఆరో వచనంలో, తరువాత పౌలు తనకు ద్రవ్యము, పౌలు వల్ల తనకు ద్రవ్యము దొరికినని, అంటే లంచం దొరుకుతుందని ఆశపడ్డాడట. అంటే లంచాలు లంచాలు పుచ్చుకునే వ్యక్తి అనమాట. ఎప్పుడైతే తీర్పు కోసం చెప్పాడో, నువ్వు ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నావా ఖచ్చితంగా దేవుడు తీర్పు తీరుస్తాడంటే గుండెల్లో భయం వేసింది. మరి కొంతమందిని లంచం ఇచ్చిన వాళ్ళకి న్యాయం మార్చేసినటువంటి పనికిమాలినోడు అండి ఎవరు? ఫెలిక్స్. అందువల్ల తప్పు చేసి సువార్త చెప్తే గుండెలు ఏమవుతుందో చెప్పండి? భయం వస్తుంది. సో మనం అందరూ అలా సువార్త ప్రకటించే వాళ్ళకి యేసునామములో ఉందుముగాక. ఓకే, మోకాళ్ళు వేద్దాం. దేవునికి మనం ఇష్టలుగా మళ్ళీ మనం సమర్పించుకుందాం. కన్ను మూసుకుందాము, దేవునికి ఇష్టలుగా మనం నిలబడదాం. Thank you Lord, thank you Jesus, thank you Jesus. Hallelujah. ఓ దేవా తండ్రి, హబరికల దరవని ఆసమౌరవే కరతలవాణి షహరిది వేలది. తండ్రి నీకు వందనాలు, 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 వందనాలు. అందరూ ప్రార్థన చేద్దాము. తెగించే ధైర్యం మాకివ్వండి నాయన, తెగింపునివ్వండి నాయన. సువార్త ప్రకటనగా తెగింపునివ్వండి. మా ఇంట్లో ఉన్న మా భర్తకు మేము సువార్త చెప్పగలగాలి, మా బంధువులకి మేము సువార్త చెప్పగలగాలి, అధికారులకి మేము సువార్త చెప్పగలగాలి. అటువంటి తెగింపు యేసునామములో మాకు ఇవ్వండి నాయన. ఎటువంటి క్లిష్ట సమయంలో అయినా సరే మీరు మాకు ఒక మార్గాన్ని తెరుస్తున్నారు దేవా, మార్గాన్ని తెరుస్తున్నారు ప్రభువా. అయ్యా ద్వారాలు మూతపడ్డాయి, మనకి ఇంకా అవకాశం లేదు. ఇప్పుడు ఆ పెద్దల ముందు మనం నిలబడాలి, ఇప్పుడు నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అనుకున్నప్పుడు ఆ పెద్దే దేవుని మార్గమును గూర్చి ఎరిగిన వాడై ఉన్నాడు నాయన. ఎంత గొప్ప కార్యాలు నువ్వు దాచిపెట్టావు నాయన. అవును, మేము ఉద్యోగం కోసం వెతుకుతుంటే ఆ ఉద్యోగం ఇచ్చే ఆఫీసరే మమ్మల్ని ఎరిగిన వాడుగా, నిన్ను ఎరిగిన వాడుగా ఉన్న ఒక వ్యక్తిని అక్కడ నిలబెడుతున్నావు నాయన. అవును ప్రభువా, మాకేం కావాలని నీకు తెలుసు ప్రభువా, మాకేం కావాలో నీకు అన్నీ తెలుసు ప్రభువా, మాకు కావలసినవన్నీ ముందుగానే సిద్ధపరుస్తున్న దేవుడు అయి ఉన్నావు. ఇది ఇక్కడికి వచ్చిన వారికి ఏమేం కావాలో వాటిని సిద్ధపరుస్తున్న ఆయన. అయ్యా తగిన జీవిత భాగస్వాముల్ని వీరి కొరకు సిద్ధపరచండి ప్రభువా. యవనస్తులైన పిల్లలు ఉన్నారు, వివాహం కాని యవనస్తులైన పిల్లలు ఉన్నారు. అయ్యా వారికి తగిన అయ్యా నా తండ్రి మంచి అయ్యా అయ్యా నా తగిన జీవిత భాగస్వాములు ముందుగానే మీరు సిద్ధపరిచించారు అయ్యా. సరైన పని లేక, సరైన ఉద్యోగం లేక నలిగిపోతున్నటువంటి అయ్యా కుటుంబాల్లో యజమానులు ఉన్నారు ప్రభువా. వీరికి మంచి జాబుల్ని యేసునామములో మీరు సిద్ధపరిచించారు నాయన. అలాగే ప్రభువా నీ బిడ్డలకు కొరకు ప్రభువా అయ్యా స్థలము లేదు, ఇల్లు లేదు, సరైనటువంటి స్థితి లేదు, నాకు ఎలాగాని అనుకుంటే అయ్యా వీరి కొరకు దాచి ఉంచిన ఒక స్థలాన్ని, ఇల్లుని మీరు సిద్ధపరిచించారు ప్రభువా. యేసునామములో దాన్ని మీరు పొందుకుందురు గాక, పొందుకుందురు గాక. నీ కృప యేసునామములో నీ బిడ్డలకి ఇవ్వండి నాయన. అయ్యా నా తండ్రి, నా బ్రతికి ఎలాగా, అయ్యో నేను రోగంతో ఉన్నాను, వ్యాధితో ఉన్నాను, ఎలాగ మందులు ఏ కొనుక్కోవటానికి కూడా శక్తి లేదు, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే లక్షల రూపాయలు అయిపోతాయేమో అని అనుకున్నప్పుడు సరైన డాక్టర్ని అంత ధనం అవనివ్వకుండా సులువుగా వైద్యం చేసినటువంటి మంచి భక్తి కలిగిన ఒక డాక్టర్ని బిడ్డల కోసం మీరు సిద్ధపరిచించారు నాయన. ఇదంతా నీ యొక్క ప్రణాళికే ప్రభువా.
ప్రణాళికే ప్రభువా. ఇక్కడ ఏకీవించిన వారందరికీ ఏవైతే దాచిపెట్టుంచారో అది యేసునామములో సొంతం చేసుకుందరు గాక. ఓ తండ్రి, ధైర్యంగా ప్రభువా నా తండ్రి చెప్పగలిగే తెగింపు కావాలి. వీరి కొరకు సిద్ధపరిచిన వాడిని పొందుకునే భాగ్యం కూడా వీళ్ళకి రావాలి. ఆ కృప వీళ్ళందరికీ అనుగ్రహించిన ఏ ఆస్తో మందిరానికి వచ్చారో, ఏ ప్రార్థన ఈరోజు ఈ స్థలంలో చేశారో తండ్రి వాళ్ళ ప్రార్థనలు ఫలింపజేయండి. అలాగే గర్భఫలంలో ఎవరిని ఉంచాలో, ఏ సమయంలో గర్భం తెరవాలో, ఎప్పుడు గర్భం ఇవ్వాలో అప్పా తండ్రి మీరు ముందుగానే సిద్ధపరిచించారు నాయన. తగిన సమయంలో వారి గర్భాలు తెరవండి నాయన. కృపనిమ్మని అడుగుచున్నాను. ఈ ప్రార్థనలు ఆలకించండి, అంగీకరించండి. అయ్యా ఈ ప్రార్థనలు సంధికి చేర్చుకోమని, మహిమ ఘనత కీర్తి ప్రభావాలు మీరు పొందుకోమని యేసే నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము ప్రియ పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశనామ సంపూర్ణ విజయం, అపాదగంధ నాశనం, సైతానికి సర్వనాశనం. ప్రవేశ రక్తమునకే విజయం, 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 యుగములకు విజయము కలుగును గాక. యేసే కృప, పరమ తండ్రి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం సదా మనందరికీ తోడైయుండును గాక. అందరికి వందనాలండి. May God bless you. వచ్చేవారు నీతిని గూర్చి, విశ్వాసాన్ని గూర్చి, న్యాయ విమర్శను గూర్చి మీరు ధ్యానం చేసి రండి. ఆశా నిగ్రహం కోసం కూడా ధ్యానం చేయండి. ఇంటికి వెళ్ళిన తర్వాత వాక్యాన్ని ధ్యానం చేయండి. చెప్పిన వాక్యాలు తప్పనిసరి మర్చిపోకండి. తెల్ల తెల్లవారుజామున ప్రార్థన పాల్గొనండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఆ లింక్ మీకు వస్తుంది. అరే లింక్ అందరూ షేర్ చేయరు మన గ్రూప్లోని, అందరినీ పాల్గొమని చెప్పండి. వీలైతే తెల్లవారుజామున ఫోన్లు చేసి ఫోన్లు చేసి.